ఆపితే మీ అదృష్టం అటువంటిదో. అదే మీ మధ్యలో ఉండి కొంచెం ముందర ఉంటే.
చెప్పు.
మాది కొయ్యలగూడెం మండలం, సరిపల్లి గ్రామం అండి. సరిపల్లి గ్రామం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, ఆయన మరణానంతరం ఈ రోజుకు కూడా ఆయన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ మా గ్రామంలో ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయన చేసిన ఆరోగ్యశ్రీ అలాంటి పథకాలన్నీ కూడా మాలాంటి పల్లెటూర్లకి చేరవేసి మా అందరి గుండెల్లో దేవుడైన ముఖ్యమంత్రి స్థానం సంపాదించుకుని ఆయన మనందరి నుంచి ఈ లోకం నుండి వెళ్ళిపోయినా సరే ఆయనను మా గుండెల్లో పెట్టుకుని ఈరోజు ఆయన జ్ఞాపిక కోసం మా గ్రామంలో పది లక్షల రూపాయల వ్యయంతో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగి ఉన్నది. ఈరోజు మా గ్రామం నుంచి సుమారు ఐదు వందల కిలోమీటర్లు నెల్లూరు జిల్లా వచ్చి ముఖ్యమంత్రి గారికి ఆయన తండ్రి గారి జ్ఞాపికను ఆయనకి ఇవ్వడానికి మా గ్రామం తరపు నుంచి, మా పార్టీ తరపు నుంచి కూడా కుర్రోళ్ళందరం కూడా వచ్చి ఈ రోజున ఆయనకి బహుకరించడానికి వచ్చి ఉన్నామండి. కావున ఈ ఎంతటి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికని ఈ గ్రామం వచ్చి ఉన్నాం.